ఈ ప్రభుత్వానికి తెలుసు ఏ బ్యాక్టీరియా వచ్చింది, ఏ విధంగా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి. మళ్ళీ వీళ్ళ ప్రాణాలంటే లెక్క లేకుండా దీంట్లో నుంచి మేము ఒక లెసన్ నేర్చుకుంటున్నాం అని చెప్పి ఒక అధికారి చెప్పారే, నిజంగానే సిగ్గుచేటుగా ఉంది. ఎందుకంటే ప్రాణాల మీద లెసన్ నేర్చుకుంటున్నారు. మరి ఆ విధమైన ప్రభుత్వాన్ని నడుపుతున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఎక్కడా కూడా ఒక ప్రాణం అంటే లెక్కలేదు, ఎక్కడా కూడా ఒక నిబద్ధత లేదు. అరే ఒక ఎందుకు పోతుంది, ఏంటి, దేని వజ కాజ్ అనేది తెలిసి కూడా దాన్ని ప్రివెంట్ చేయలేకపోతున్నారు అని అంటే నిజంగానే ఈ పాలన అనేది చేయటం కూడా వేస్టే అనిపిస్తుంది. మరి ఈ విధంగా జరుగుతుంది. ఈ రోజు మరి ఇంకొక అమ్మాయి జాయిన్ అవటం, ఆ అమ్మాయి మరి చూస్తే ఎంత బాధగా ఉందంటే ఆ అమ్మాయి బాడీ మీద మచ్చలు కానీ లేకపోతే పుండ్లు, మరి ఎంత నరక యాతన ఆ అమ్మాయి అనుభవిస్తుందో, అలాగే ఎంతమంది అనుభవించుంటారో. దానికి మీరు వెలుకడుతున్న డబ్బు 5 లక్షలు. అంటే ఒక ప్రాణానికి మీరు వెళ్ళగడుతుంది 5 లక్షలు మాత్రమే. మరి ప్రాణాలు పోతూనే ఉంటాయి, మీరు 5 లక్షలు ఇస్తూనే ఉంటారు. కానీ దానికి మాత్రం సరైన సమాధానం కానీ సరైన రిపోర్ట్ కానీ, అంటే ఇప్పుడు ఒకవేళ వాళ్ళకి ఏదైనా అయితే దీనివల్ల అయింది, వేరే కాజ్ వల్ల అయింది, దీనివల్ల కాదు, మా ప్రభుత్వం దానికి మా ప్రభుత్వం బాధ్యత కాదు అని చెప్పుకుంటున్నారు తప్ప.